హాయ్ అండి అందరికీ. ఇవైతే చూస్తున్నారు కదా, ఇవైతే పెళ్లి బట్టలు అనమాట. అయితే మన వీడియోస్కి అయితే కొంతమంది అయితే కామెంట్ చేస్తారు, అక్క నేర్పిస్తారా అని అయితే అడుగుతూ. నేర్పించడానికి ఇబ్బంది ఏం లేదు, కానీ ఈ స్టిచ్చింగ్ చేసుకుంటా అంటే కస్టమర్ బట్టలు కుట్టుకుంటూ టైలరింగ్ నేర్పించడం అనేది నాకైతే కొంచెం ఎందుకో ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే నేను ఆల్రెడీ మా మరదలకైతే నేర్పిస్తున్నాను. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉంటా కదా, ఇప్పుడు వాళ్ళకి డౌట్ వచ్చినప్పుడు మనల్ని ఊరికే అడుగుతూ ఉంటారు కదా, నాకు అట్లా డిస్టర్బెన్స్ అవుతుంది. పని ఇప్పుడు నా పని మీద ఇంట్రెస్ట్ పెట్టాలా వాళ్ళ పని మీద ఇంట్రెస్ట్ పెట్టాలా నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మా మరదలే కాబట్టి కొంచెం ఆగు అన్న ఆగుతుంది, ఏదైనా ఇప్పుడు కొంచెం తర్వాత రేపు చెప్తుంది అని అన్నా ఉంటుంది. కానీ నేర్పిస్తామని ఒప్పుకున్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మనం కన్ఫామ్గా నేర్పియాలి, వాళ్ళ దగ్గరే ఉండాలి, వాళ్ళు ఎలా కుడుతుర్రో చూడాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఖచ్చితంగా వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కాబట్టి అలాంటప్పుడు నాకేమవుతుంది, నాకు వచ్చే కస్టమర్ గిరాకీ అయితే నేను ఇది చేయలేనేమో అని అనిపించింది. అంటే ఇప్పుడు నా మనసు ఇంకొకడ పెట్టి నాకు గడుకోసారి మధ్యలో వాళ్ళు అడగడము, నేను వాళ్ళకు సమాధానం ఇవ్వడం, మళ్ళీ నేను స్టిచ్చింగ్ చేసుకోవడం అంటే నా మైండ్కు సెట్ అయ్యేలా సెట్ అయ్యేలా లేదనమాట. అందుకనే నేనైతే టైలరింగ్ అనేది నేర్పించడం అయితే కష్టమని ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఆలోచన అయితే లేదు. ఎందుకంటే ఆమెకు ఒకదానికి నేర్పిస్తున్నా కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆల్రెడీ ఆమెకి స్టిచ్చింగ్ వచ్చిన మనిషే, బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ గురించి కూడా ఐడియా ఉన్న మనిషి. అదే కొత్త వాళ్ళకి ఇంకా నేర్పించడం అంటే ఇంకా కత్తితో సాము లాంటిదే నాకు తెలిసి అయితే. ఇదన్నమాట పెళ్ళిళ్ళ బ్లౌజుల్లో ఇది ఇది కూడా ఒకటి. ఇదైతే మగ్గం వరకు వాళ్ళు రెడీమేడ్గానే అయితే తీసుకున్నారట అండి. మన వీడియోలో అయితే ఫాలో అవుతూ ఉండండి అబ్బా. నేను టైలరింగ్ క్లాసెస్ నేర్పించకపోవడానికి కారణాలు అయితే ఇవే అన్నమాట.